అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నాయకులు, కొంతమంది ముఖ్యులు పార్టీ మారే అవకాశం ఉంది అని మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో వాళ్ళ పేర్లు అవన్నీ కూడా మనం వీడియో సందర్భాన్ని బట్టి చేసుకున్నాం. సో ఒక కీలకమైన అంశం ఇప్పుడు ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు, ఒక మాజీ మంత్రి, జగన్మోహన్ రెడ్డి గారికి బంధువు కూడా. ఒక జిల్లాలో పూర్తిగా అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు ఒక జిల్లా మొత్తం తన గుప్పిట్లో ఉండేది. ఒక జిల్లా మొత్తాన్ని ఆయన శాసించారు. ఇప్పటికీ కూడా ఆయన పెత్తనం ఎంతో కొంత నడుస్తోంది. ఆయనను మించి ఆ జిల్లాలో ఇంకే పెద్ద నాయకుడు కూడా లేరు వైసీపీలో. ఇంకో నాయకుడు ఉన్నప్పటికీ ఆయన తాడేపల్లికే పరిమితమయ్యారు. సో అటువంటి నాయకుడు ఇప్పుడు తనను కలిసిన అనుచరులతో, తనను కలిసిన చాలామంది ముఖ్య నాయకులతో ఇంటర్నల్గా వైసీపీకి రిజైన్ చేసి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయితే ఎలా ఉంటుంది, మీరేమనుకుంటున్నారు? జనసేనకు వెళ్తే ఎలా ఉంటుంది, మీరేమనుకుంటున్నారు? టీడీపీ ఈ ఈ సీట్లు ఆఫర్ చేసింది, జనసేన ఈ ఈ సీట్లు ఆఫర్ చేసింది, సో మీ అభిప్రాయం ఏంటో చెప్పండి, నిర్ణయం తీసుకుంటా అని అడుగుతున్నారంట. అలా కొంతమందికేమో ఇక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఆయనతో ఎవరైతే మాట్లాడారో నేను వాళ్ళందరితో మాట్లాడా, ఏంటన్నా ఏంటి ఇలా అడుగుతున్నారంట కదా, పార్టీ మారే ఉద్దేశం ఉందా ఏంటని అడిగితే ఒక ఇద్దరు ముగ్గురిని అడిగితే వాళ్ళు కూడా డిఫరెంట్గా చెప్పారు. ఆయన ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి గారు, పార్టీ మారాలనుకుంటున్న ఆయన, ఒక నాయకుడికేమో జనసేనకు వెళ్తే ఎట్టా ఉంటుంది, జనసేనకి వెళ్దాం అనుకుంటున్నా, నీ అభిప్రాయం ఏంటి, మనకి సీట్ ఇస్తారంట అని అడుగుతున్నారు. ఇంకొక నాయకుడికేమో టీడీపీలోకి వెళ్తే ఎలా ఉంటుంది అని అడుగుతున్నారంట. అంటే ఆయన ఒక కన్ఫ్యూజన్లో ఉన్నారు, జనసేనలోకి వెళ్ళాలా టీడీపీలోకి వెళ్ళాలా, ఏం చేయాలి అనే కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే అడపదడప మీడియా ముందుకు వచ్చినప్పుడు మాత్రం నేను వైసీపీ వాడినే, నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర వాడిని, నేను వైసీపీని వేడను, అది ఇది అని చెప్తుంటారు. అయితే ఒక కీలకమైన అంశం ఉంది. ఆయన ఏదైనా చేయొచ్చు. ఆయన ప్రైవేట్గా ఒక సర్వే చేయిస్తున్నారంట. మరో 10 రోజుల్లో ఆ సర్వే రిపోర్ట్ ఆయన చేతికి వచ్చేస్తుంది. రాష్ట్రం మొత్తం మీద రాజకీయం ఎలా ఉంది, ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనే అంశం మీద ఆయన ఒక సర్వే చేయిస్తున్నారు ఆయన సొంతంగా. సో ఆ సర్వే రిపోర్ట్ ఇంకో వారం రోజుల్లో ఆయన చేతికి వస్తుంది, ఫుల్ రిపోర్టు. అది చూసి రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చేది అనేది ఆ సర్వే రిపోర్ట్ ద్వారా తెలుసుకొని అప్పుడు ఆ పార్టీలోకి జాయిన్ అయితే బాగుంటుంది కదా. ఒకవేళ టీడీపీ జనసేనలోకి వెళ్ళినా రేపొద్దున అవి అధికారంలోకి రాకపోతే మనం బుక్ అయిపోతాం, వైసీపీ టార్గెట్ చేసేస్తుంది. సో మనం ఆచితూచి ఆ రెండు పార్టీలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటట్టుంటేనే మనం ఆ పార్టీల్లోకి వెళ్దాం అని ఆయన భావించి తన అనుచరుల దగ్గర పదే పదే ఈ ఒపీనియన్స్ అయితే తీసుకుంటున్నారు. సో దీనిలో భాగంగా యాక్చువల్లీ ఆయన వైసీపీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా ఆయన వైసీపీలో ఒక విలువైన మనిషి. వైసీపీలో ఆయన విలువైన మనిషి. ఆయన పెత్తనం ఆ పక్కన కూడా ఒక 7-8 నియోజకవర్గాల్లో ఉంటుంది.
ఆయన చెప్తే వినే నాయకులు ఉంటారు. ఆయనే కనుక టీడీపీకో జనసేనకో వెళ్తే, టీడీపీకి వెళ్తే కూరలో కరివేపాకు, ఖచ్చితంగా ఆయనకు అంత ప్రయారిటీ ఇవ్వరు. తాత్కాలికంగా ప్రయారిటీ ఇచ్చినప్పటికీ ఆ జిల్లాలో తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకత్వం ఉంది కాబట్టి, కొత్త నాయకత్వం అవసరం లేదు కాబట్టి ఆయన టీడీపీలోకి వెళ్ళి మళ్ళీ తన పెత్తనం చేసి టీడీపీలో ఆల్రెడీ ఉన్న వాళ్ళని తొక్కేద్దాం అంటే కుదరదు, కుదరని పని. ఖచ్చితంగా టీడీపీలో అంతర్గత గొడవలు వస్తాయి వాళ్ళిద్దరి వలన. పోనీ జనసేనకు వెళ్ళే ఛాన్స్ ఉందా అంటే ఆ జిల్లాలో జనసేనకు అంతగా లేదు, వెళ్ళి వేస్ట్. అందుకే మొత్తానికి ఆయన అయితే అభిప్రాయం తీసుకుంటున్నారు టీడీపీకి వెళ్ళాలా జనసేనకు వెళ్ళాలా అని. కానీ మ్యాక్సిమం ఆయన అయితే ఒక డ్రామా నడిపిస్తున్నారు. ఆ డ్రామా ఏంటి అనేది నేను కూడా ఒక 10 రోజుల కింద ఒక సెన్సేషనల్ వీడియో చేశాను, మీ అందరూ చూడొచ్చు. ఆయన పొలిటికల్ డ్రామాలు ఆయన ఆడడం మొదలు పెడితే ఎలా ఉంటుంది అని చెప్పాను. Thank you.